రథసప్తమి అనే పేరు ఎలా వచ్చింది, దానికి అర్థమేమిటో వివరంగా తెలుసుకుందాం. హిందువులు మాఘశుద్ధ సప్తమి రోజును రథసప్తమి పండుగ జరుపుకుంటారు. ఇతర మాసంలోని సప్తమి తిథుల కన్నా మాఘమాసమందలి సప్తమి బాగా విశిష్టమైనది. ఎందుకనగా ఈ ఈ రోజున సూర్యభగవాను జయంతి అని మాఘ సప్తమి అని హిందువులు పురాణ కాలం నుంచి ఆచార ఆచరిస్తూ ఉన్నారు. ఇక సూర్య సూర్యగమనము ఏడు గుర్రములను పూనిన బంగారు రథం మీద సాగుతుందని వేదము హిరణ్యం వేద సంవితాన్ రథేన అని తెలుపుతుంది. సూర్యగమనం ప్రకారం ఉత్తరాయణం దక్షిణాయనం అని రెండు విధములు. ఆషాఢం మాసం నుండి పుష్యమాసం వరకు దక్షిణాయనమనియు, సూర్యరథం దక్షిణాయనంలో దక్షిణ దిశగా పయనిస్తుంది. తర్వాత సూర్యుడు మకర రాశిలో ప్రవేశించి ఉత్తరాయణ ప్రారంభ సూచికంగా రథసప్తమి అని పేరు వచ్చింది. అందుకే ఈ రోజు పవిత్ర దినంగా భావించి భారతీయులు సూర్యుణ్ణి ఆరాధిస్తారు. భా అంటే సూర్యకాంతి, రతి అంటే సూర్యుడు. కావున సూర్యుణ్ణి ఆరాధించేవారు అందరూ భారతీయులు. భారతీ అంటే వేదమాత, వేదమాతను ఆరాధించు వారే భారతీయులు. ఇక సూర్యభగవానుని గ్రహణతుల్యాస శుక్ల మాఘస్య సప్తమి అరుణోదయ వేలాం స్నానం తత్ర మహాఫలం మాఘే సమాసి స్థితే పక్షే సప్తమి కోటి పుణ్యద కుర్యాతు స్నాన అర్ఘ్య దానాప్యం మయు ఆరోగ్య సంపద అని ఈ యొక్క స్తోత్రంలో యొక్క అర్థం ఏమిటంటే, మాఘశుద్ధ సప్తమిన సూర్యగ్రహణంతో సమానమనియు ఆ రోజున అరుణోదయ వేళ చేసిన స్నానం, జప, అర్ఘ్య ప్రదాన, తర్పణ, దానాదులు అనేక కోట్లు రెట్లు పుణ్యఫలం ఇస్తాయని, ఆయుర ఆరోగ్య సంపదలను ఇచ్చునని సప్తమి నాడు షష్ఠి తిథి గూడియున్నచో షష్ఠీ సప్తమి తిథుల యోగమునకు పద్మమని పేరు. ఈ యోగము సూర్యునికి అత్యంత ప్రీతికరము. ఆ సమయంలో ఏడు జిల్లేడు ఆకులను ధరించి నది స్నానం చేసినచో ఏడు జన్మములో చేసిన పాపాలు నశిస్తాయని గర్గమహాముని ప్రబోధము. జిల్లేడు ఆకునకు అర్కపత్రమని పేరు కూడా ఉంది. సూర్యునికి అర్కహ అని పేరు. అందువలనే సూర్యునికి జిల్లేడు అంటే మిగుల ప్రీతి. ఏడు జిల్లేడు ఆకులు సప్త అశ్వములకు చిహ్నం మాత్రమే కాక ఏడు జన్మములో చేసిన పాపములు ఏడు రకములైన వ్యాధులని నశింపచేస్తాయి. ఈ జన్మంలోనూ జన్మాంతరంలోనూ రెండు మానసిక, వాచిక, శారీరకములు మూడు, తెలిసి చేసినవి తెలియక చేసినవి రెండు కలిసి మొత్తం ఏడు పాపములు ఏడు రోగాలకు కారణములు. రథసప్తమి నాడు బంగారంతో కాని వెండితో కాని రాగితో కాని రథమును చేయించి కుంకుమాదుల దీపములతో అలంకరించి అందు ఎర్రని రంగుగల సూర్యుని ప్రతిమ నుంచి పూజించి గురువునకు ఆ రథమును దానమియ్యవలెను. ఆ రోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధమగు రథోత్సవాది కార్యక్రమాలను చూచి కాలక్షేపం చేయాలి. ఇట్లు రథసప్తమి వ్రతం చే సూర్యభగవాని అనుగ్రహం చే ఆయురారోగ్యములు సకల సంపదలు కలుగుతాయని పురాణ ప్రబోధము. రథసప్తమి వ్రతం మన సాంప్రదాయమున నిలిచియుండుట భారతీయతకు చిహ్నం. ఇక వ్రతకథ ఎలా చేయాలంటే భవిష్యోత్తర పురాణంలో రథసప్తమి వ్రత విధానాలు విశేషమైన వర్ణాలతో ఇవ్వబడ్డాయి. ఈ వ్రత ఫలాన్ని గూర్చి అడిగిన ధర్మరాజునికి శ్రీకృష్ణుడు ఇలా తెలియజేశాడు. పూర్వం కాంబోజ దేశమున యశోధరుడు అనే రాజు ఉండెను. అతనికి ముదిమి ముపమున అనే ఒక కుమారుడు కలిగెను. ఆ కుమారుడికి ఎప్పుడును రోగములు వచ్చేటివి. తన కుమారునికి వ్యాధుల కారణమేమని రాజు బ్రాహ్మణులు అడిగెను. నీ కుమారుడు పూర్వజన్మమున పరమలోభి అయిన వైశ్యుడు. రథసప్తమి మహత్యం వలన నీ కడుపున పుట్టెను. లోభియగుట వలన వ్యాధిగ్రస్తుడాయనని తెలిపిరి. దీనికి పరిహారం అడిగిన రాజునికి బ్రాహ్మణులు ఎలా చెప్పారంటే, ఏ వ్రత ఫలితమును ఇతడు నీకు కలిగెనో అదే రథసప్తమి వ్రతమును ఆచరించి పాపం నశించి చక్రవర్తి తత్వం పొందెను. ఆ వ్రతమాచరించిన రాజుకి తగిన ఫలితము కలిగెను. ఇక రథసప్తమి యొక్క వ్రత కథ యుధిష్ఠిరుడు కృష్ణుణ్ణి అడిగెను. ఓ కృష్ణ, రథసప్తమి నాడు చేయవలసిన విధి విధానం ఏమిటి? భూలోకమున మనుషుడు చక్రవర్తి కాగలడని నీవు చెప్పి ఉంటివే, అట్లు ఎవరికైనా ప్రాప్తించిందా అనగా కృష్ణుడు ఇలా జవాబిచ్చాడు. కాంబోజాది దేశమున యశోవర్తి అని చక్రవర్తి ఉండెను. ఆయన వృద్ధాప్యమున ఆయన కుమారులందరూ సర్వరోగముల చేత బాధపడుచున్న వారై అట్టి కర్మ పరిపక్వము యంది వలన గలిగెనని తెలుపవలసిందని ఒకానొక బ్రాహ్మణ శ్రేష్ఠుని అడిగెను. అట్లడిగిన రాజుతో, ఓ రాజా, వీరు మీ పూర్వజన్మంలో వైశ్యకులమున జన్మించిన మిక్కిలి లోబులైయుండిరి. అందుచేత వీరికిట్టి రోగములను గురి కావలసిన వారై వారు రోగ నివారణకు రథసప్తమి రోజున జరుగున కార్యక్రమమును చూడవలని ఈ విధంగా ఆ వ్రతమును చూచినంత మాత్రమున కాదు, మహత్యము చే వారి పాపములు పోవును. కాన వ్యాధితో బాధపడుచున్న వారు వచ్చి ఈ వ్రత వైభవం వారికి చూపవలెను అని బ్రాహ్మడు చెప్పగా రాజు, అయ్యా, ఈ వ్రతం ఎట్లు చేయవలను, దాని విధ విధానం ఏమిటో తెలుపవలసిందని ప్రార్థించెను. అందులకు ఆ బ్రాహ్మడు, ఓ రాజా, ఏ వ్రతం చూచినంత మాత్రం నా జడత్వం నశించిపోవును. అది ఏ రథసప్తమి అని పేరుగల వ్రతం సర్వులు ఆచరించదగింది. ఆ వ్రత ప్రభావం వలన సకల పాపములు హరించి చక్రవర్తి తత్వం కలుగును. ఆ వ్రత విధానం తెలుపుచున్నాను, శ్రద్ధగా వినుము. మాఘమాసమందలి శుక్లపక్షం వచ్చు షష్ఠి తిథి దినమున గృహస్థుడు ఆ వ్రతము ఆచరింతునని తలంపవలెను. పవిత్ర జలం గల నదిలో గాని చెరువునందు గాని నూతియందు గాని తెల్ల పువ్వులతో విధి విధానంగా స్నాచ స్నా తెల్లని నువ్వులతో విధి విధానంగా స్నానం ఆచరించవలను. ఇలవేల్పున కులదేవతకు ఇష్టదేవతకు మొక్కి పూజించి అటుపిమ్మట సూర్యదేవాలయానికి పోయి ఆయనకు నమస్కరించి పుష్పములు ధూపములు దీపము దీపముల అక్షంతలతో శుభప్రాప్తి కొరకు పూజించవలను. పిదప స్వగృహమునకు వచ్చి పంచయజ్ఞం గావించి అతిథులతో సేవకులతో బాలకులతో భక్ష్యభోజనముల ఆరగించవలన. ఆ దినమున తైలము శరీరమునకు పూసుకుని స్నానం చెయ్యరాదు. ఆ రా ఆ రాత్రి వేద పారాంగులకు విప్రులను పిలిపించి సూర్యభగవాన్ని విగ్రహానికి నియమమున ప్రకారం పూజించి సప్తమి తిథి రోజు నిరాహికుడై భోగములను విసర్జించవలను. భోజనాల పూర్వము జగన్నాథుడా, నేను చేయబోవు రథసప్తమి వ్రతము నిర్విఘ్నంగా పరిసమాప్తి చేయవలసిందిగా అని వేడుకోవాలి అని అని ఉచ్చరించి ఆ చేతిలో గల జలము నీటిలో విడవవలెను. ఇట్లు నీటిని విడిచిపెట్టి బ్రాహ్మణులు తాను గృహమునకు నేలపైన రాతిని రాత్రి శయనించి జితేంద్రుడై ఉండి ఉదయం లేచి నిత్యకృత్యములు ఆలరించి శుచి అయి ఉండి ఆ దివ్యమైన సూర్యుని అర్ఘ్య అర్ఘ్యములతో దివ్య మాలిక్తలతో చిరుగంటలతో సర్వోపచారాలతో తయారు చేసి సర్వాంగములను రత్నాలు మనులతో అలంకరించవలను. బంగారంతో గాని వెండితో గాని గుర్రాలను రథసార రథం తయారు చేసి మధ్యాహ్న వేళ స్నానికాదులను నిర్వర్తించుకొని వదరబోతులను షా షాడ్యాన్ని దుష్టులను విడిచిపెట్టి ప్రాజ్ఞులు సురసూక్త పారాయణం చేయుచుండగా నిజగృహం చేరవలను. పిమ్మట సూర్యభగవానుని భక్తి శ్రద్ధలతో పూజించి ధూపదీప నైవేద్యములను ఆ అర్పించి భక్తి శ్రద్ధలతో ఆ స్తోత్రాలను స్తుతించి ఆ పిమ్మట ఇలా మంత్రాలను పఠించాలి. ఓ భాస్కర దివాకర ఆదిత్య మార్తాండ గృహాదీప అపార విదే జగద్రక్షక భూతభవ భూతేశ భాస్కర ఆర్తత్రణ పారాయణ హర అచింతయ విశ్వ సంచార హే విష్ణు హే ఆది భూతేశ ఆది మధ్యస్థ భాస్కర ఓ జగత్ప్రతే భక్తి లేకున్నను క్రియాశూన్యతకు నేను చేసిన అర్చకుని సంపూర్ణ కటాక్షం చూపు. పై విధంగా మనసులో తాను వేడుకొని సఫలీకృతం చేయవలను భాస్కరుని ప్రార్థించాలి. ధనహీనుడైనను విధి ప్రకారంగా అన్ని కార్యములు చేయవలను. రథము, సారథి, గుర్రములు వివిధ రంగులతో లిఖించి బొమ్మలు జిల్లేడు ప్రతిమలతో సూర్యభగవాన్ శక్తి కొలది పూర్వం చెప్పినట్లు విధి విధానంగా పూజించవచ్చును. ఇలా భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ భగవన్ కృప సంపూర్ణంగా సిద్ధిస్తుంది. ఇలా కృష్ణుడు చెప్పాడు. ఈ విధంగా ఆ ద్విజోత్తముడు సర్వ విషయములు చెప్పి తన దారిన తాను పోయెను. రాజు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఉపదేశించిన రీతిగా ఆచరించి సమస్త సౌఖ్యాలను అనుభవించిన ఈ విధంగా రాజపుత్రుడు చక్రవర్తి తత్వమును పొందిరి. ఈ కథను భక్తితో శ్రద్ధతో ఎవరు పఠించినా విన్నను కూడా ఆ భానుడు సంతసించి మంచి ధనధాన్యాది సంపదనిచ్చి ఈ విధంగా బంగారంతో చేపడిన సారథి గుర్రాలతో కూడుకున్న శ్రేష్ఠ రథమును మాఘమాస సప్తమి రోజున ఎవరు దానం చేదురో వారు చక్రవర్తి తత్వము తప్పకుండా పొందగలరని ఈ ఇతి శ్రీ రథసప్తమి వ్రత కథ సంపూర్ణం. సూర్యనారాయణ అర్పణమస్తు.
Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you. రథసప్తమి అనే పేరు ఎలా వచ్చింది?